కుటుంబంలో బాధలు, కష్టాలు, శ్రమలు, శోధనలు, వేదనలు కలిగినప్పుడు మనం చూడాల్సింది ఏ మనుషుల్ని కాదు.
కుటుంబంలో బాధలు, వేదనలు కలిగినప్పుడు మనం చూడాల్సింది ఏ మనుషుల్ని కాదు.
ఎవరిని చూడాలట?
ఎవరిని చూడాలంటే ఓపిక రావాలంటే యేసు ప్రభువుని చూడాలి.
నీకు ఓపిక రావాలంటే యేసు ప్రభువుని చూడాలి. యేసు ప్రభువుని చూడాలి. యేసు ప్రభు వారి సిలువలో ఆయన బాధలు, ఎన్ని బాధలు భరించాడు.
యేసు ప్రభు వారి సిలువలో బాధలు, ఎన్ని బాధలు భరించాడు.
మేల్ గిబ్సన్ అని విన్నారు ఎప్పుడైనా పేరు?
విన్నారు ఎప్పుడైనా పేరు?
ఒక డైరెక్టర్ సినిమా తీశాడు, hero.
డైరెక్టర్ తీశాడు, passion
Passion of the Christ తెలుసు cinema, Passion of the Christ అని యేసు ప్రభు వారిని సిలువ వేసిన సిలువ సంఘటన మాత్రం సినిమా తీశారు.
సిలువ సంఘటన మాత్రం సినిమా తీశారు.
యేసు ప్రభు వారిని కొరడాలతో కొట్టినప్పుడు ఆ సీన్ ఆ సినిమాలో పెట్టారు మేల్ గిబ్సన్.
యేసు ప్రభు కొట్టినప్పుడు సీను సినిమాలో పెట్టారు మేల్ గిబ్సన్.
ఆయన ఏం చేశాడంటే, మరి కొరడాలతో నిజంగా కొడితే ఉంటుందా చర్మం?
ఆయన ఏం చేశాడంటే, కొరడాలతో నిజంగా కొడితే ఉంటుందా చర్మం ఉంటుందా?
ఉంటుందా? కానీ యేసు ప్రభు వారిని కొట్టిన దృశ్యాన్ని సినిమా తీయాలి.
కానీ దృశ్యాన్ని సినిమా తీయాలి.
అప్పుడు ఆయన ఏం చేశాడంటే, చర్మంలాగా కనపడే పైన ఆ కొట్టినా కూడా చినిగిపోకుండా ఉండే ఒక చర్మం లాంటి తయారు చేసిన ఒకటి చర్మంలో కలిసిపోయే లాంటిది ఒక వస్త్రాన్ని వేసుకున్నాడు.
అప్పుడు ఆయన ఏం చేశాడంటే, చర్మంలాగా కనపడే పైన కొట్టినా కూడా చినిగిపోకుండా ఉండే లాంటి తయారు చేసిన కలిసిపోయే లాంటిది ఒక వస్త్రాన్ని వేసుకున్నాడు.
దూరం చూసినప్పుడు అచ్చం చర్మంలాగానే కనపడుతుంది, దాని మీద కొట్టాలి అనమాట.
దూరం చూసినప్పుడు చర్మంలాగా దాని మీద కొట్టాలి ఆయన సినిమాలో.
ఆయన సినిమాలో ఒక దెబ్బ కొట్టగానే ఏమైపోయింది?
దెబ్బ కొట్టగానే ఏమైపోయింది?
చినకదనుకున్నది కొంత చినిగిపోయింది.
చినకదనుకున్నది అది చినిగిపోయింది.
రెండో దెబ్బ కొట్టగానే చినిగిన దాంట్లోంచి కొరడాలకున్న ఒక గాలం లాంటిది మేకు చర్మానికి పట్టుకున్నప్పుడు పెద్ద కేకేశాడు మేల్ గిబ్సన్.
రెండో దెబ్బ కొట్టగానే చినిగిన దాంట్లో నుంచి కొరడాలకున్న కాలం మేకు పెద్ద కేకేశాడు.
పెద్ద కేకేసి అరిచాడు. ఎందుకు?
అరిచాడు,
చర్మానికి గుచ్చుకొని లాక్కొచ్చింది.
లాక్కొచ్చింది.
లాక్కొచ్చినప్పుడు నిజంగా యేసు ప్రభు సిలువ దృశ్యాన్ని తీసేటప్పుడు నిజంగా అది కనపడింది ఆయనకి. సిలువ ఏది కనపడింది?
కనపడింది ఆయన సిలువ. ఏది కనపడింది?
యేసు ప్రభు ఎంత వేదన చెందాడో ఆయన కొడుతుంటే ఆ బాధ అక్కడ అనుభవించి అప్పుడు మారు మనసు పొందాడు.
యేసు ప్రభు వేదన చెందాడు అంటే బాధ అక్కడ
అప్పటిదాకా నటించాడు, అప్పటిదాకా డబ్బుల కోసం నటించాడు ఆయన.
అప్పటిదాకా నటించాడు, కోసం నటించాడు.
అప్పుడు చెప్పాడు ఆయన సాక్ష్యం, ఎంత గొప్ప దేవుడు యేసు ప్రభు, చిన్న కొంచెం గాయాన్ని నేను తట్టుకోలేక పెద్దగా అరిచాను, నా దేవుడు ఎంత తట్టుకోగలిగాడు ఆయన చూశాడు.
చెప్పాడు ఆయన సాక్ష్యం. ఎంత గొప్ప దేవుడు యేసు ప్రభు, కొంచెం గాయాన్ని నేను పెద్దగా అరిచాను, నా దేవుడు ఆయన చూశాడు.
మన జీవితంలో కూడా కష్టాలు, బాధలు వచ్చినప్పుడు, శ్రమలు వచ్చినప్పుడు యేసు ప్రభుని చూడగలిగితే ఓపిక వస్తుంది.
శ్రమలు వచ్చినప్పుడు యేసు ప్రభువుని చూడగలిగితే ఓపిక వస్తుంది.
ఎవరిని చూస్తే?
ఎవరిని యేసు ప్రభువుని చూస్తే ఓపిక వస్తుంది.
యేసు ప్రభువును చూస్తే ఓపిక వస్తుంది. యేసు ప్రభువును చూడకపోతే నీకు ఓపిక రాదు జీవితంలో.
యేసు ప్రభువుని చూడకపోతే నీకు ఓపిక రాదు జీవితం.
వాళ్ళు మాటలు, వీళ్ళ మాటలు, వాళ్ళు అన్నారు, వీళ్ళు అన్నారు, ఆ మాటలన్నీ పట్టించుకున్నావు అనుకో, కుటుంబం కాస్త కూలిపోద్ది, జీవితం కాస్త చిందరవందర అయిపోద్ది.
వాళ్ళు అన్నీ పట్టించుకున్నావు అనుకో, కాస్త కూలిపోతుంది.
అందుకే విశ్వాసం ఎప్పుడు ఎవరిని చూడాలట?
విశ్వాసం ఎప్పుడు
ఏ పరిస్థితుల్లోనూ యేసు వైపు చూస్తూ ఓపికతో ముందుకు సాగిపోవాలట.
ఏ పరిస్థితి యేసు వైపు ఓపికతో ముందుకు సాగిపోవాలి.
ఏ మనుషులను చూడాల్సిన పనిలా.
ఏ మనుషులు చూడాల్సిన పనిలా.
నేను ఉన్న కష్టంలో ఏం చేయాలో నీకు అర్థం కాకపోతే నువ్వు ఉన్న పరిస్థితుల్లో దేవుడు అన్నాడు, నా వైపు చూడు అన్నాడు.
నేను ఉన్న కష్టంలో ఏం చేయాలో నీకు అర్థం కాకపోతే పరిస్థితుల్లో దేవుడు అన్నాడు, నా వైపు చూడు
నువ్వు ఉన్న పరిస్థితుల్లో ఎలా ముందుకు వెళ్ళాలో, ఏం చేయాలో నీకు అర్థం కాకపోతే యేసు ప్రభువారు రెండో వచనం అన్నమాట, నా వైపు చూడు అన్నాడు.
ఎలా ఏం చేయాలో నీకు అర్థం కాకపోతే రెండో వచనం నా వైపు చూడు అన్నాడు.
ఏంటది? నా వైపు చూడు.
నా వైపు చూడు.
చూస్తే ఏం జరుగుతుంది?
చూస్తే ఏం జరుగుతుంది?
ఏం జరుగుతుందట?
ఏం జరుగుతుంది?
నా వైపు చూడంటే యేసు ప్రభువారు నేనున్న పరిస్థితుల్లో ఉంటే ఆయన ఏం చేస్తాడు?
నా వైపు చూడంటే యేసు పరిస్థితుల్లో ఉంటే ఆయన ఏం చేస్తాడు?
నేనున్న కష్టంలో యేసు ప్రభువారు ఉంటే ఆయన ఎలా నడుచుకుంటాడు?
నేనున్న కష్టంలో యేసు ప్రభువారు ఉంటే ఆయన ఎలా నడుచుకుంటాడు?
నేను ఉన్న బాధలో యేసు ప్రభువారు ఉంటే ఎలా మాట్లాడతాడు?
ఎలా మాట్లాడతాడు?
అది దేవుడు నా వైపు చూసి నడుచుకో.
నా వైపు చూసి నడుచుకో.
నీ ఉన్న పరిస్థితుల్లో నేనుంటే నేను ఏం చేస్తానో అదే నువ్వు చెయ్యి అన్నాడు దేవుడు.
ఏం చేస్తానో అదే నువ్వు చెయ్యి అన్నాడు.
ఆయన వైపు చూడాలంటే లుక్ టు the lord.
ఆయన వైపు.